ఎస్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ ఇంకో వీడియోకి వచ్చారండి. మీరు ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకుని అభివృద్ధిలో రావాలని నేను ఇంకా మీతో ఒక మోటివేషనల్ సాంగ్స్తో మొదలెడతానండి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు, బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. భద్రాచలంలో సాంగ్ చాలా బాగుంటుందండి. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ, ఎదురు ఇది కానీ, ఓడిపోవద్దు, రాజీ పడద్దు, నిదరే నీకు వద్దు, నింగే నీ హద్దు. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. రాబోయే విజయాన్ని పిడికిల్లో చూడాలి, ఆ గెలుపు చప్పట్లే గుండెల్లో మోగాలి. నీ నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్న, ఎదనిండా చిరునవ్వై చిరునామై ఉంటున్నా, నిన్నే వీడన వీడవా నీడవాలే నీతో ఉంటా ఓ నేస్తము. నమ్మకమే మనకున్న బలం, నమ్మకమే మనకున్న బలం. Believe in yourselves. నీలి కళ్ళల్లో మెరుపు రావాలి, కారు చీకటిలో దారి వెతకాలి, గాలి వానలో ఉరుమై సాగాలి, తగిలే గాయాల్లో ధ్యేయముండాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. భద్రాచలంలో ఈ సాంగ్ చాలా మోటివేషనల్ సాంగ్ అండి. మన ప్రయత్నం, మన టార్గెట్స్ సాధించే వరకు మనం ఆగకూడదు. సోదరులారా, సోదరమణులారా, అందరూ ముందుకెళ్ళాలి. చూడండి, బిడియస్తులు ఉంటారు. బిడియస్తులు అంటే సిగ్గు పడుతూ ఉంటారు కొంతమంది. కొంతమంది 10 మందిలో కలవలేరు. బిడియస్తులు ఇతరులను తప్పించుకు తిరుగుతారు. పెళ్ళిళ్ళు, సభలు, సమావేశాలకు వెళ్లకుండా ఉండటానికే కారణాలను వెతుకుతారు. ఇతరులను కలవడానికి చొరవ తీసుకోరు. నిశ్శబ్దంగా ఉండిపోతారు. 10 మంది మధ్యకు వెళ్ళిన తమ పరిచయాలను పెంపొందించడానికి ప్రయత్నించకుండా మౌనంగా ఉండిపోతారు. ఎదుటివారి కళ్ళల్లోకి సూటిగా చూడలేరు. అతి నెమ్మదిగా తగ్గు స్వరంతో చాలా స్లోగా మాట్లాడుతుంటారు. అన్నిటికీ భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మనం ఆ సిగ్గు నుంచి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి బయటికి రావచ్చండి. సైకాలజీలో చెప్తున్న విధంగా మనం బయటికి రావచ్చు. అందరూ బిడియానికి లోనైన కొందరే దాన్ని వైదొలిగించుకుంటారు. అంటే everyone feels shyness, but somebody get out of that. అందరూ సిగ్గుపడతారు, కానీ ఎవరో ఒకరు దాని నుండి బయటపడతారు ఫ్రెండ్స్. లేడీస్ ఉంటారు, అలాగే మగవాళ్ళు ఉంటారు. ప్రతి వాళ్ళు ప్రతి టీనేజ్లో ఇది జరిగేదే. సిగ్గుపడుతూ ఉంటారు కొంతమంది.
క్లాస్‌లో అందరిని కలవలేరు. కాలేజీలో ఎవరితో కలవలేరు. ఇటువంటి ప్రవర్తన, ఈ బిడియం కేవలం మీకే పరిమితమని అనుకోక్కర్లేదు. కొత్త వ్యక్తులను కలవడం, వారితో పరిచయం పెంచుకోవడం ఎవరికైనా మొదట్లో ఇబ్బందికరంగానే ఉంటుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఆ ఇబ్బందిని ఎదుర్కోవడానికి, దాన్ని అధిగమించడానికి ప్రయత్నించడం ద్వారా మాత్రమే ఎవరైనా బిడియాన్ని వైదొలుగుతుంది. మనం ట్రై చేయాలి. ఈ స్థితి నుంచి రావాలి. ఏది మనకి ఇబ్బందికరంగా ఉంటుందో దాన్నే ఫేస్ చేయాలి. దాన్నే మనం ట్రై చేయాలి. పెద్ద థింక్ బిగ్. కొత్త స్నేహితులను ఎంచుకోవాలన్న పట్టుదల ఉన్నప్పుడు మాత్రమే ఎవరైనా అందుకు అనుగుణంగా ప్రవర్తించడం జరుగుతుంది. ఇటువంటి ఆలోచన లేనప్పుడు ఏ ప్రయత్నము చేయరు. ఫలితంగా ఇతరులతో స్వేచ్ఛగా సంపాదించగల సామర్థ్యం కూడా మరుగున పడిపోతది. నేను ఉంటే నేను కలవలేను, నేను 10 మందిలోకెళ్ళలేను. పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్ ఆఫీస్‌లో బాస్ గాని ఆళ్ళందరికీ 10 మందితో కమ్యూనికేషన్ ఉండాలి. సిగ్గుపడితే వాళ్ళతో పనవ్వదు. అందరితో ముడుచుకుపోతే పనవ్వదు. కొత్తదనంతో మనం ఇప్పుడు ఈ సైకాలజీలో అన్నీ చెప్తున్నారు. అన్నీ ముందుకు నేర్చుకోవాలి. పబ్లిక్ స్పీకింగ్ నేర్చుకోవాలి. 10 మందితో ఎలా కలవాలి ట్రైనింగ్ తీసుకోవాలి. ఇతరులతో మెలిగే తీరును, మన చుట్టూ ఉన్న వారిని ఆకట్టుకునే నైపుణ్యాన్ని మనం సంతరించుకున్న వ్యక్తులు, కొత్త వ్యక్తులను కలిసినప్పుడు, వారి మధ్యకు వెళ్ళినప్పుడు ఎటువంటి అసౌఖ్యానికి లోనవ్వరు. నేర్చుకుని వెళ్ళామనుకోండి పబ్లిక్ స్పీకింగ్, అందరితో ఎలా కలవాలి, అందరితో కమ్యూనికేషన్ ఎలాగుండాలి అని నేర్చుకుంటే, ఇప్పుడు సినిమా హీరోలు కూడా ఒకప్పుడు సిగ్గుపడిన వాళ్ళే. పెద్ద పెద్ద యాక్టర్లు అంతే చిన్న చిన్న విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అయ్యారు. ముందుకెళ్ళాలి. ముందుకెళ్తుంటే మనం ముందుకెళ్తాం. అలాగే అవకాశాలన్నీ వృధా చేస్తూ భయంతో సహజీవనం చేస్తారు. ఈ shyness, సిగ్గుపిడియం, మనం అరే! నా ముందుకెళ్తే ఏమవుతదో, మంచి మంచి పెద్ద జాబులొచ్చినా ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వలేక భయంతో సహజీవనంతో ఫియర్‌తో సహజీవనం చేస్తారు. Neglecting all opportunities, you live with fear. భయంతో ఉండిపోతాను. నేను అనుభవించానండి కాలేజ్ టైమ్‌లో, స్కూల్ టైమ్‌లో. అరే! నాకప్పుడు తెలుసుంటే ఇయన్నీ నేను ముందుకు సాగేవాడిని అనిపిస్తది. పొట్టివాడని భయపడిపోతాం. సమాజంలో నల్లగున్నామని, సమాజంలో బట్టతల ఉందని సిగ్గుపడుతూ ఉంటాము. హైట్ తక్కువ ఉన్నామని, పొడుగు ఎక్కువున్నా సిగ్గుపడుతూ ఉంటారు. అమితాబ్ బచ్చన్ చూడండి, పొడుగు ఎక్కువున్న అతను చాలా సిగ్గుపడ్డాడు. సినిమాలో ట్రై చేశాడు. ఆ గొంతు బాగోలేదని అతను ఎంతోమంది రిజెక్ట్ చేశారు. అలాగే మనం భయపడి అతను అమితాబ్ బచ్చన్ భయపడలేదు. దాన్ని ఇంకా ట్రై చేస్తూ ముందుకెళ్తూ అప్పుడు అంత అమితాబ్ బచ్చన్ అంత చూడండి. అమితాబ్ బచ్చన్ అంటే ఎవరైనా ముందుకు తెలుస్తది. అతను ఎంతో ఒక బ్రాండ్ వాల్యూ పెరిగింది. అతను ఎన్నిటికో అందరినీ ముందు తోసుకుంటూ ఎళ్ళాడు. క్రొత్త వ్యక్తులను కలవాల్సిన ప్రతి సందర్భంలోనూ బిడియస్తులు తమ సామర్థ్యాన్ని మరింత తక్కువగా అంచనా వేసుకుంటారు. సిగ్గుపడిన వాళ్ళు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నవాళ్ళు. నేను చాలా అనుభవించాను. నేను చాలా ఇలాగా మనం మనం తక్కువ చేసుకుంటాం. మధ్యలోకెళ్ళలేం. ఎళ్ళలేం. అన్నాగా ఇతరులతో నేర్పుగా, సవ్యంగా వ్యవహరించగలిగిన వ్యక్తి తన పట్ల తాను ఆశాభావాన్ని పెంచుకుంటారు. అన్నీ ముందుకు మనం ఇతరులతో చాలా నేర్పుగా, ఓర్పుగా ఉంటే మనం ముందుకెళ్ళొచ్చు. ఫ్రెండ్స్ ముందుకెళ్ళొచ్చు. మనం సమాజాన్ని ఎదుర్కోగలం. అలాగే మీ మదిలోని బిడియమే మిమ్మల్ని పరిహసిస్తుంది, తిరస్కరిస్తుంది. మీలోనే ఉన్న సిగ్గు మిమ్మల్ని తిరస్కరిస్తుంది, సిగ్గుపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనలో ఉన్న సిగ్గే మనల్ని ఆపేస్తూ ఉంటది. మనల్ని రిజెక్ట్ చేసేసరే నువ్వు దేనికి పనికిరావురా ఫ్రెండ్, నువ్వు దేనికి సినిమాలో హీరో అవ్వలేవు, కామెడీ యాక్టర్లు అవ్వలేవు. అలాగే మనలో మనం అణగిపోతాం మనం. అరే నేను కలవలేను అందరితో అని ఆ సరైన ఆలోచన ధోరణి ఉన్న వ్యక్తులు తమ సామర్థ్యానికి తగిన గమ్యాలను ఎంచుకుంటారు. సరైన పాజిటివ్ థింక్ ఉన్నవాళ్ళు గోల్స్, టార్గెట్స్ ఎంచుకుంటారు. తమకి వైఫల్యం ఎదురవుతుందని భయపడే వ్యక్తులు గమ్యాలు విపరీత ధోరణిలో ఉంటారు. మనం ఓడిపోతామని తెలియగానే చాలామంది ఫ్రస్ట్రేషన్‌కి అయిపోతారు, డిప్రెషన్‌లోకెళ్ళిపోతారు, గజగజల ఇంటర్వ్యూలో వణికిపోతారు. తల్లిదండ్రుల మాట వినలేరు, చెడు అలవాట్లు నేర్చుకుంటారు. అన్నీ ఒక ఒక రాంగ్ నెగెటివ్ సైడ్ ఎళ్ళిపోయి అన్ని చెడు అలవాట్లు నేర్చుకొని ఫ్రెండ్స్‌తో తిరిగి వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని వాళ్ళు రోజు వేస్ట్ చేసుకుంటారండి ఫ్రెండ్స్. అంతా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నీ మనం తెలుసుకొని, తల్లిదండ్రులతో తెలుసుకొని మాట్లాడి, దీన్ని మీరెందుకు ఇలాగ ఉన్నారు అన్నీ తెలుసుకొని ముందుకు రావాలి ఫ్రెండ్స్. కానీ ప్రతి సందర్భంలోనూ మీ మాటే చెల్లాలని ఆశించవద్దు. మీ పట్ల ప్రతి ఒక్కరూ ఆసక్తి కనపరచాలని మీ మాటే చెల్లాలని ఆశించవద్దు. మీ పట్ల ప్రతి ఒక్కరూ ఆసక్తి కనపరిచ ఎదురు చూడవద్దు ఫ్రెండ్స్. మీలో ఉన్న లోపాలు ఉండవచ్చు. మీరు ఎన్నో పొరపాట్లు చేయవచ్చు. ఈ కారణంగా ఇతరులను కలవడాన్ని మీరు మానుకో అవసరం లేదు. మనం ఎన్నో తప్పులు చేస్తాం. క్లాసులో సరిగ్గా ఆన్సర్ చేయలేం. టీచర్ అడిగిన ఆన్సర్ క్వెషన్ చేయలేం. అలాంటప్పుడు మనం సిగ్గుపడక్కర్లా. మనకు తెలియదు. మనం నేర్చుకుని చెబుతాం. కాలేజీలో మనం తక్కువ మార్కులొస్తాయి. 3 సబ్జెక్టులు పోతాయి. దానికే మనం ప్రాణాలు తీసుకోవసరం లేదు గురు. అన్ని మనం ముందుకెళ్ళాలి. ప్రతి మందిలో ఇలాంటివి ఉంటాయి. ఆటుపోట్లు ఉంటాయి. సముద్రమే పడి లేచుతుంది ఫ్రెండ్స్. సముద్రమే కింద పడి మళ్ళీ పైకి లేస్తుంది. అదే మనం చెయ్యాలి. గతంలో ఏ వ్యక్తుల వల్ల మీరు అవమానం పొందారో నోట్‌బుక్‌లో రాసుకోండి. మీరు కొంతమంది ఏ పొట్టోడురా రేయ్! ఆడు అమాయకుడురా దేనికి పనికిరాడురా, క్లాస్‌లో చెప్తున్న సబ్జెక్ట్ ఆడికి రాదురా, ఎప్పుడు లాస్ట్ బెంచ్‌లో కూర్చొని గొడవ చేస్తుంటాడు. అన్ని అవమానాలు ఎన్నున్నా గాని ఓ నోట్‌బుక్‌లో రాసుకోండి. ఎందుకు నన్నన్నారు? నేను దాన్ని రెక్టిఫై ఎలా చేసుకోవాలో గుర్తించండి. దాని నుంచి మనం పైకి రావాలని అర్జించి నా నా టార్గెట్స్ ఉన్నాయి. నా ఫ్రెండ్స్, నా తల్లిదండ్రుల కుటుంబం ఉంది నాకు. నా అక్క చెల్లెలు, నా అని ముందుకు రావాలి ఫ్రెండ్స్. మీ పట్ల మీ దృక్పథాన్ని మార్చుకోవాలి. మీ యాటిట్యూడ్ మార్చుకోవాలి. Change your attitude by yourself. Thinking మార్చుకోవాలి. యెస్, నేను ఎందుకు పనికిరాను? Yes, I can do it అని అనుకుంటూ ముందుకెళ్ళాలి. మీ పట్ల మీ దృక్పథాన్ని మార్చుకోవాలి. మీ వైఖరిని మీరు మార్చుకోవాలి. చూడండి, ఎంతోమంది ఒక విలేజ్ నుంచి ఒక సినిమాలు చూస్తుంటాం. మంచి ఆ యొక్క ఎన్నో అవమానాలు పడుతుంటారు. ఎన్నో ఆఫీసులో ఎందుకు పనికిరావు, నల్లగున్నది, నీకు ఇంగ్లీష్ రాదు, ఏం రాదు అన్నా గాని అన్ని నేర్చుకొని పట్టుదలగా నేర్చుకొని వాళ్ళు ముందుకొచ్చి yes I can do it అని ముందుకొచ్చిన మనం చూస్తూ ఉంటాం. ఎన్నో స్టోరీస్, అమితాబ్ బచ్చన్ స్టోరీస్, అలాగే అంబానీ గారు వాళ్ళంతా చిన్న చిన్న వాళ్ళ అంబానీ గారు చిన్న చిన్న పెట్రోల్ బంకులో చిన్న పెట్రోల్ అమ్ముకొని అలాగా ఎంతో పైకొచ్చారండి. మీరు 10 మందిలోకి వెళ్ళాలనుకుంటారు. కానీ వెళ్ళలేరు. అపరిచితులతో ధైర్యంగా మాట్లాడాలనుకుంటారు. కానీ గొంతు రాదు. సిగ్గుపడిపోతాం. కొత్త వారికి షేక్ హ్యాండ్ ఇవ్వాలనుకుంటాం. కానీ ఇవ్వలేము. కానీ చేయి ముందుకు రాదు. ఇలా మీరు చేయాలనుకుంటున్న పనులు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? ఇలా చేయలేకపోవడానికి కారణం మీ పట్ల మీకు సద్భావం లేకపోతే మనలో మనలో ఇన్ఫీరియారిటీ, నేను దేనికి పనికిరాను అనుకోను కానీ మీరు కలవలేరు. కలవలేరు ఫ్రెండ్స్. ఎళ్లి మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. మిర్రర్ వర్క్ చేయాలి. నన్ను దానికి రెక్టిఫికేషన్ తెలుసుకోవాలి. సైకాలజీ సబ్జెక్టు మీరు తెలుసుకొని ఇంప్రూవ్ చేసుకోవాలి. మీరు ఒక అద్దం మిర్రర్ వర్క్ అంటారు. మీరు ఒక అద్దం ముందు నుంచోండి. అద్దం ముందు నుంచొని మీ యొక్క ప్రతిబింబాన్ని చూడండి. మీ ప్రతిబింబం చూడండి. తల నుంచి కింద దాకా మీ యొక్క కళ్ళు ఎలాగున్నాయి? మీ యొక్క హెయిర్ స్టైల్ ఎలాగుంది? మీ యొక్క రూపం ఎలాగుంది? మీ శరీరం ఎలాగుంది? పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా మీరు మొదటిసారిగా అద్దంలో చూసుకుని మీరు మీరు కలుస్తున్నారు. ఒక ప్రతిబింబం మీరు షేక్ హ్యాండ్ ఇచ్చుకొని మీరు మీరు కలుసుకుంటున్నారా అనుకోండి. మీరు ఒక చోట ప్రశాంతంగా కూర్చోండి. మీ ప్రవర్తనను ఎవరైనా సినిమాలాగా తీస్తే మీరు ఎలాగా ఉంటారో బోరింగ్ పర్సనాలిటీ అంటారు. మోస్ట్ బోరింగ్ అని మన 'బిగ్ బాస్‌లో' చూసాం. అలాగే మనం ఒక చోట కూర్చుండిపోయి ప్రయత్నం చేయాలి. నేను 10 మందిని ఎలా కలవాలి? ఆఫీస్‌లో ఎలా కలవాలి? నేను బాస్‌తో ఎలాగుండాలి? నా కొలీగ్స్‌తో ఎలాగుండాలి? అన్నీ తెలుసుకొని మన జీవితాన్ని మనం చిన్న పిల్లలు చూడండి, ఏదైనా పని లేకపోయినా ఆళ్ళు ఎక్సైటింగ్‌గా ఉంటారు. ఏదో చిన్న చిన్న పిల్లలు ఫ్రెండ్స్‌తో కలుస్తారు, ఆడుకుంటారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు. మిమ్మల్ని మీరు ఎలా అభివర్ణించుకుంటారు? మీరు హీరోలాగా ఫీల్ అవుతున్నారా? లేకపోతే విలన్‌లా ఫీల్ అవుతున్నారా? ఒక డిప్రెషన్ లాగా ఉంటారా? వైఫల్యం చెందిపోయారని అనుకుంటారా? మీ సన్నిహిత మిత్రులు మీలో ఇష్టపడే లక్షణాలేమిటో, ఇష్టపడని వాళ్ళేమిటో కనుక్కోండి. మీలో స్ట్రెంగ్త్స్, వీక్స్ ఏంటో చూసుకోండి. మీలో స్ట్రెంగ్త్ ఏంటి? మీలో స్ట్రెంగ్త్ అంటే హార్డ్ వర్క్ చేస్తాను అనుకోవాలి. అలాగే వీక్‌నెస్ నేను పోస్ట్‌పోన్ చేస్తాను, ప్రొకాస్టినేషన్ చేస్తాను అనుకునేది నేను ఈరోజు సబ్జెక్ట్ నేను పోస్ట్‌పోన్ చేస్తున్నాను. ఆ వీక్‌నెస్ రాసుకోండి. పేపర్‌లో రాసుకుని దాన్ని ఎలాగో నేను పైకి రావాలి. మీలో ఉన్న లోపాలని మీరు పైకి రావాలి. మీరు ఇంతవరకు జీవితంలో సాధించినవేమిటో ఒకసారి గుర్తు చేసుకోండి. 10th class pass అయ్యారు, డిగ్రీ పాస్ అయ్యారు, ఇంటర్మీడియేట్ పాస్ అయ్యారు. అందరిలో మీకు స్కూల్‌లో ఫస్ట్ వచ్చారు. అన్నీ తెలుసుకో తలుసుకొని ముందుకు రావాలి. మనం ఎప్పుడు నెగెటివే ఆలోచించకూడదు. మీలో ఉన్న స్ట్రెంగ్త్ కూడా ఆలోచించాలి. చూడండి, ఒక హీరో ఉంటారు. ఒక హీరో ఇప్పుడు 'రజనీకాంత్' ఉన్నాడు. రజనీకాంత్ నల్లగా ఉంటాడండి. అతని చెయ్యి కూడా కొద్దిగా ఇదిగా ఉంటుంది డిఫెక్ట్‌గా. అయినా అతను పాజిటివ్ థింగ్స్ ఆలోచించాడు. నేను సినిమా కెమెరా ముందుకెళ్ళగానే హీరో అయిపోతాడు. ఎక్కడ లేని స్టైల్‌గా, లైఫ్ స్టైల్‌గా అతను సిగరెట్ స్టైల్ ఒక యూనిక్‌నెస్, ఒక బ్రాండ్ వాల్యూ పెంచుకున్నాడు. మీరు కూడా మీలో ఉన్న స్ట్రెంగ్త్‌ని పెంచుకోవాలి. మీలో ఉన్న లోపాలను కాకుండా నేనెందుకు పైకి రాగలను అని అనుకుని మీరు మీరు ఛాలెంజ్ చేసుకోండి. మీరు ప్రతిరోజు ఎలా గడుపుతున్నారు? కిందటి వారంలో మీరు చేసిన పనులు గుర్తు చేసుకొని కిందటి వారం ఎలాగున్నారు? ఈ వారం ఎలాగున్నారు? ఈ రోజు ఎలాగున్నారు? పై రోజు ఎలాగున్నారు? ఈ రోజు నేను ఇంప్రూవ్ చేసుకోవాలి. అలాగే మీలో అసౌఖ్యం కలిగించే సంగతులేమిటి? అలాగే భవిష్యత్తు ప్లానింగ్ ఏసుకోండి. ఒక కాగితం మీద రాసుకోండి. మీలో బిడియం, సిగ్గు ఎలా తగ్గించుకోవాలి? ఎలా ప్రారంభమైంది? ఎలాగ విస్తరించిందో ఒక ఉత్తరం రాయండి. మీరు మొదటిసారిగా మీకు జ్ఞాపకం ఉన్నంత వరకు ఎప్పుడు సిగ్గుపడ్డారు? ఆ సన్నివేశాన్ని ఎక్కడ ఉన్న ఇతర వ్యక్తులతో ఎప్పుడు కలవలేకపోయారు? ఆ భావాలను విపులంగా రాసుకోండి బ్రదర్స్. రాసుకొని మీరు ఉన్న నిర్ణయాలను, నేను ఎందుకు ఇలాగున్నాను? నా ప్రవర్తన, నేను బిహేవియర్‌ని ఎలా మార్చుకోవాలి? నేను టీనేజర్‌లో ఉన్న నాలాంటి ఫ్రెండ్స్ అందరూ ఇలాగే ఉంటారేమో! నేను రాసుకొని నేను పెద్దవాళ్ళని అడిగి నేను ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్ అనుకుంటూ ముందుకెళ్ళాలి. ఎప్పుడు నీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎప్పుడొచ్చింది? అటువంటి సన్నివేశం ఎప్పుడైనా ఎదురైనప్పుడు ఎందుకు నేను లోను చేసే వాక్యానాలు, విమర్శలు ఎవరన్నా నన్ను ఎవరు క్రిటిసైజ్ చేశారా? బ్లేమింగ్ చేశారా? అని చూసుకొని మీరు మీరు ఉన్న ఆ బిడియానిక ఉన్న కమ్యూనికేషన్ తగ్గించుకొని పేపర్ మీద రాసుకొని మీరు మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. గతంలో మిమ్మల్ని తీవ్రంగా గాయపరచ ఎంతోమంది మనల్ని రిజెక్ట్ చేస్తారు, అవమానిస్తారు. అన్నిటికిని మన మీద రాళ్ళేస్తుంటారు. అయినా రాళ్ళు తీసుకొని బిల్డింగ్ కట్టుకొని ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్. సూపర్ మ్యాన్ లాగా ఎదురు తిరగాలి. సూపర్ మ్యాన్ లాంటి భగవంతుడికే ఎన్నో అవమానాలు జరుగుతాయి. అయన్నీ మీరు ముందుకు రాసుకొని ఒక ఎందుకు నేను ఇలాగున్నాను? కాగితం మీద రాసుకొని ఆ స్టెప్ ముందే ఎయ్యండి. మీరు ఆ కుటుంబాన్ని ముందు పైకి తీసుకెళ్ళండి. మీ పేరెంట్స్‌కి మంచి పేరు తీసుకురావండి ఫ్రెండ్స్. మీరు మీరు హీరోలాగా భావించండి. సూపర్ మ్యాన్ అవ్వండి. సూపర్ మ్యాన్ అవుతే మీరు ముందు ముందుకి హీరోలాగా ఉంటారు. మీరు అలాగా ఉంటారు. హీరోయిన్ లాగా ఉంటారు. ఒక టిప్ ఆఫ్ the day చెప్తాను ఫ్రెండ్స్. హోపోనోపోనోలో చాలా టిప్స్ ఉన్నాయి. I am sorry. I am sorry. మీ పేరు ఏది ఉందో మీరు అనుకోండి. I am sorry. Please forgive me. Thank you. I love you. నేను ఎందుకు ఇలాగున్నాను? నేను నాలో ఉన్న లోపాలేమిటి? I am sorry. మీ పేరు ప్రసాద్ అనుకోండి. I am sorry Prasad. నాలో ఉన్న లోపాలేంటి? నేను ఎందుకు ఇలాగున్నాను? ఇంకా నేను ముందుకు రావచ్చు. I am sorry Prasad. Please forgive me Prasad. Thank you. మన్నించండి, నన్ను మన్నించండి. నేను ఇన్ని రోజులు నేను ఇలాగ ఉండిపోయాను. నాలో ఉన్న నెగెటివ్ ఫీలింగ్స్ మన్నించమని చెప్పండి. Thank you చెప్పండి నన్ను మన్నించగానే. I love you మీ పేరు అనుకోండి. I love you Prasad. నేను నిన్ను ప్రేమించుకుంటున్నాను. నేను నిన్ను సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నాను. మిర్రర్ వర్క్ చేయండి. ఒక ప్లానింగ్ చేసుకోండి. జాబ్ ఇంటర్వ్యూలో సక్సెస్ అయినట్లు ప్లానింగ్ చేసుకోండి. ఇంటర్వ్యూలో జాబ్‌లో ఉంటే ఆ జాబ్‌కి 1 ఆర్ టైమ్స్ మీరు ప్రేయర్ చేయండి. ఆ జాబ్ ఉండడం వల్ల నా కుటుంబం ని పోషిస్తున్నాను. ఆ జాబ్‌కి thank you చెప్పండి 1 or times. I am sorry job. I am sorry job. Please forgive me my job. Thank you my job. I love you my job. I love you my boss. మీ తల్లిదండ్రులకి చెప్పండి. అలాగే మీ ప్లానింగ్ రాసుకోండి. ఇంత 10 కోట్లు సంపాదించాలని రాసుకోండి. డ్రాయింగ్ ఏసుకోండి. సొంతగా ఏసుకోండి. ఒక డ్రీమ్ హోమ్ కావాలని ఒక ఇల్లు ప్లానింగ్ ఏసుకోండి. ఇలాగ మనీ ఎంత కావాలో 10 కోట్లు రాసుకోండి. నాకు డబ్బులు వచ్చేసాయని ఫీల్ అవ్వండి. చూడండి, నేను చేత్తో డ్రాయింగ్ ఏసాను. మీరు కూడా అలా డ్రాయింగ్ ఏసి మీరు మీరు స్టార్ అవ్వండి. మీరు మీ మీద లవ్ చేయండి. యెస్. మీ మీ మీకు హృదయంలో ఉండండి. లవ్‌తో ఉండండి. అప్పుడు మీరు చాలా ముందుకొస్తారు ఫ్రెండ్స్. Thank you friends, నా ఈ వీడియో చూసినందుకు. 1000 సబ్‌స్క్రైబర్స్ వచ్చారు. సో, గురు అందరూ నన్ను సబ్‌స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా మీకు కొత్త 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 విషయాలతో వస్తాను friends. Thank you friends. Thank you friends.